వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అయితే ఈ ఉప ఎన్నికల్లో పట్టభద్రులు పోలింగ్ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హన్మకొండ జిల్లాలో ముప్పై రెండు పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదు అయింది. వరంగల్ జిల్లాలో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై రెండు శాతం పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఈ ఎన్నికల్లో హన్మకొండ జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఎప్పటికప్పుడు తన ఛాంబర్ నుండి వెబ్కాస్టింగ్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు. ఈ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో ఈసారి పదమూడు పాయింట్ పద్దెనిమిది శాతం కొత్త ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వరంగల్లోని వివేకానంద జూనియర్ కళాశాలలో డాక్టర్ బండా ప్రకాష్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసుల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే పోలింగ్ సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ చెప్పారు.
వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ నియోజకవర్గ బై
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్
సాక్షి అది మంచిగా ఇప్పుడు
ఎలక్షన్
చేయండి, లైక్ చేయండి.
ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది.
సాక్షి కనబడుతుంది.
ఇవాళ నాలుగు లక్షల అరవై మూడు వేల మందికి పైగా ఉన్న ఓటర్లను కూడా ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని వారికి నచ్చిన అభ్యర్థికి, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ కానీ, నిరుద్యోగులకు కానీ, మిగతా వర్గాలకు కానీ సేవ చేయగలుగుతారని నమ్మి విశ్వసిస్తున్నారో వారి ప్రయోజనాలని పెద్దల సభలో వినిపించగలుగుతారో అటువంటి వారికి ఓటు వేయడానికి చాలామంది ఆశాజనకంగా ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని మంచి అభ్యర్థిని ఈ సభకు పంపవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.